హలో అండి, welcome back to our channel Varacouples99. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలాగోలా ఈ డిఎస్సి ఫైనల్ రిజల్ట్ వరకు వచ్చిందిరా బాబు అని మనం అనుకుంటూ ఉంటే, ఎలాగోలా 1 మంత్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి మనం పోస్టింగ్కి వెళ్దాం అనుకుంటుంటే రోజుకు ఒక ట్విస్ట్ అనమాట డిఎస్సిలో. ఈ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఈ డిఎస్సి ఎగ్జామ్లో మాత్రమే ఉంటాయేమో, మిగతా ఎగ్జామ్స్లో ఉండవేమో అనిపిస్తుంది. రోజుకు ఒక న్యూస్ అయితే వస్తుందన్నమాట. ఆ న్యూస్ చూసి మనకేంటి టెన్షన్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఎలాగోలా ఫైనల్కి వరకు వచ్చాము, ఫైనల్కి అయితే రిలీజ్ అయ్యింది. బట్ కానీ అది కూడా కొన్ని తప్పులు తడకలుగా రిలీజ్ అవ్వడం వల్ల, సో దాంట్లో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి అవి సరి చేసుకుని ఫైనల్ రిజల్ట్ అనేవి 2-3 రోజుల్లో ఇస్తామని చెప్పి మన గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. సో final key మీద కూడా అభ్యంతరాలు తీసుకుని వాటిని కూడా సరైనవి ఏమన్నా ఉన్నట్లయితే మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మళ్ళీ ఈరోజు ఒక ట్విస్ట్ అనమాట. ఏంటి అసలు టెట్ లేకుండా డిఎస్సి రాశారంట. సో అనర్హులుగా వారిని 2000 మందిని అనర్హులుగా గుర్తించాము. టెట్ డేటాబేస్ ఆధారంగా 35,000 మందిని గుర్తించడం జరిగింది అని చెప్పి ఈరోజు పేపర్లో న్యూస్ ఆర్టికల్ అనమాట. సో ఆ న్యూస్ ఆర్టికల్ కూడా ఎలా రాశారు, వీళ్ళ భావి భారత టీచర్ల అని చెప్పి. అసలు మరీ అండి న్యూస్ టీచర్ల మీద న్యూస్ రాయాలని అసలు ఎలా అనిపిస్తుంది ఏమో, ఆ న్యూస్ చూస్తే వామ్మో అనిపిస్తుంది ఆ విధంగా అనమాట. నిన్న చూస్తే కోర్టు కేసు, డిఎస్సికి సంబంధించి కోర్టు కేసు అనమాట. అయితే మీరు ఇక్కడ భయపడాల్సిన అవసరం ఏం లేదనమాట. స్టే ఏమి ఇవ్వలేదు కాబట్టి మనం ఫైనల్ రిజల్ట్స్ 2-3 రోజుల్లో ఇస్తామని చెప్పి మనకి ఈరోజు న్యూస్ అయితే రావడం జరిగింది కదా. సో ఎవరు కోర్టు కేసుల గురించి భయపడకండి, ఓకేనా. మనకు కావాల్సిందల్లా తప్పులు తడకలు ఇవేమి లేకుండా, మిస్టేక్స్ ఏమి లేకుండా ఎగ్జామ్కి మంచి రిజల్ట్స్ రావాలి, ప్రాసెస్ త్వరగా కంప్లీట్ అయిపోయి పోస్టింగ్ ఇవ్వాలి. అందరు కోరుకునేది అదే, అవునా కాదా? మీరందరూ ఇప్పుడు అదే అంటారుగా, మాకు ఇవన్నీ వద్దురా బాబు, మా పోస్టింగ్లో మాకు ఇవ్వండి, రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మా పోస్టింగ్లో మాకు ఇవ్వండి బాబు అంటారు, అవునా? సో అందరు కోరుకునేది అదే. అయితే ఈరోజు న్యూస్ పేపర్ల ఆర్టికల్ చూస్తే చాలామందికి కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అసలు కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళు వాళ్ళు పెట్టేస్తూ ఉన్నారు, ఏంటి టెట్ లేకుండా డిఎస్సి రాశారు అని. అంటే చాలామందికి ఒకే ఒక థాట్ వస్తుంది, ఏంటి అసలు ఇక్కడ డిఎస్సి రాయాలంటే టెట్ ఎలిజిబుల్ ఉండాలి కదా, అసలు టెట్ లేకుండా డిఎస్సి ఎలా రాస్తారు, అప్లికేషన్ ఎలా తీసుకుంటుంది, ఆన్లైన్లో ఎలా తీసుకుంటుంది, సబ్మిట్ అవ్వదు కదా అని చెప్పి కొంతమంది కొందరి డౌట్స్ వాళ్ళు రైజ్ చేస్తూ ఉంటూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే విషయం, టెట్ లేకుండా అంటే అసలు టెట్ ఎగ్జామ్ రాయకుండా కాదు అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనకి టెట్ అంటే డిఎస్సి రాయాలంటే ఎవరు ఎలిజిబుల్ అసలుకి, టీటీసీ కానీ బీఈడి కానీ టీచర్ కోర్స్ చేసిన వాళ్ళు మాత్రమే. సో మిగతా వాళ్ళు ఎవరు వచ్చి రాయడానికి లేదు కదా, ఈ రెండు కోర్సులు చేసిన వాళ్ళు మాత్రమే టెట్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్ అనమాట. సో టెట్ ఎగ్జామ్ రాశారు. సో టెట్ ఎగ్జామ్ రాసిన అందరు డిఎస్సి రాయొచ్చా అంటే టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే డిఎస్సి రాస్తారు.
అవునా కాదా? సో ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే టెట్లో కొంతమంది క్వాలిఫై అవ్వకపోయినా డిఎస్సి రాశారు అని నేను అనుకుంటున్నాను. అంతేగాని టెట్ లేకుండా అంటే అసలు టెట్ అనే అర్హతే లేకుండా, I mean టెట్ ఎగ్జామే రాయకుండా డిఎస్సి అప్లై చేయాలి అంటే మన అప్లికేషన్లో తీసుకుంటుందా? ఆల్రెడీ మీరు అందరూ అప్లై చేశారు కదా, ఏమని అడుగుతుంది అక్కడ? TET have you pass TET exam అని అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేస్తాము. నో అనుకో, మనం అప్లికేషన్ పెట్టినా వేస్టే కదా. మనం టెట్లో క్వాలిఫై కాకపోతే డిఎస్సికి ఎన్ని మార్క్స్ వచ్చినా మనకి జాబ్ అనేది ఇవ్వరుగా, అసలు మనం ఎలిజిబులే కాదు, అవునా? సో ఎస్ అని పెడతాము. సో ఎస్ అని పెట్టి ఆ హాల్ టికెట్ నెంబర్ రాయాలి. ఏ ఇయర్ పాస్ అయ్యాము, ఎన్ని marks, hall ticket number, so ఇవన్నీ ఫిల్ చేయాలి. సో అయితే ఇక్కడ కొన్ని మిస్టేక్స్ ఏం జరిగాయంటే 2-3 టెట్లు ఒక్కొక్కరు 3-4 టెట్లు కూడా రాశారు. నాతో పాటు రాసిన వాళ్ళైతే 4 టెట్లు కూడా రాసి ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈ 4 టెట్లో ఏది హైయెస్ట్ మార్క్స్ వస్తే దాన్ని అప్లికేషన్లో మనం ఇస్తాం. అయితే కొంతమందికి మిస్ అవ్వడం వల్ల తక్కువ మార్క్స్ వచ్చినా తక్కువ టెట్ మార్క్స్ని అప్లికేషన్లో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. మార్క్స్ గుర్తులేక ఏయో మార్క్స్ వేసి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఏదో మార్క్స్ వేయడానికి ఉట్టి మార్క్సే కాదు కదక్క, హాల్ టికెట్ నెంబర్ కూడా రాయాలి కదా టెట్ అని. అవును కదా, మరి హాల్ టికెట్ నెంబర్ కూడా రాయాలి కదా, రాస్తారు. బట్ కానీ ఇక్కడ మనకి ఫర్ సపోజ్ ఇప్పుడు టెట్ ఉందండి, టెట్ క్వాలిఫై మార్క్స్ ఎస్సీ ఎస్టీకి 60 అని, బీసీకి 75 అని అట్లా మనకి పర్సంటేజ్ ఉన్నాయి కదా. సో మనకి టెట్ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ ఉన్నాయి కదా. సో ఆ క్వాలిఫై అయిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్ ఇచ్చుకుంటారు ఇక్కడ. బట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు చూడండి, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలోనే ఉన్నారు, 57 మార్క్స్ వచ్చాయి అనుకుందాం. బట్ టెట్ క్వాలిఫై అవ్వాలంటే ఎన్ని మార్క్స్ కావాలి? 60 మార్క్స్ కావాలి, కానీ 57 వచ్చాయి. సరే ఏమో బై ఛాన్స్ రేపు ఏమైనా మంచి మార్క్స్ వచ్చి ఇస్తారేమో, అవకాశం ఉండిద్దేమో అని వాళ్ళు అప్లై చేసుకుని రాశారేమో అని నేను అనుకుంటున్నాను. అంతేకాని చాలామంది అప్లికేషన్ అసలు ఎలా తీసుకుంటుంది, 750 రూపాయలు బొక్క ఫీ అది ఇది అని అంటున్నారు. నేను మేబీ అలా కాదేమో అని నేను అనుకుంటున్నాను. సో ఇది అయ్యి ఉండొచ్చు. సో మనకి న్యూస్లో కూడా మెన్షన్ చేశారనమాట, టెట్లో క్వాలిఫై అవ్వని వారు కూడా, సో టెట్లో క్వాలిఫై అవ్వని వారు కూడా డిఎస్సికి అప్లై చేసి డిఎస్సి రాశారు. సో ఇదంతా టెట్ డేటాబేస్ ఆధారంగా బయటికి రావడం జరిగింది. సో వీటన్నిటిని పరిశీలించి, సో అందులోనే మళ్ళీ మనకు ఇంకో విషయం కూడా మెన్షన్ చేశారు. కొంతమంది మార్క్స్ తప్పుగా ఎంటర్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎక్కువ మార్క్స్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో నాకు ఒక 60 వచ్చి అనుకో, 70 వేసేసుకుని అక్కడ వెరిఫికేషన్ అప్పుడు చూద్దాంలే అని కొంతమంది ఉంటారు కదా. సో అందరు అలానే ఉంటారని కాదు, ఎక్కడో 1-2 ఆర్ మెంబర్స్ అట్లా ఉంటారు కదా. సో అలా అనమాట.
సో అలా ఎక్కువ మార్క్స్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమందికి టెట్ మంచి మార్క్స్ వచ్చి కూడా హాల్ టికెట్ మిస్ అయ్యి ఆ నెంబర్స్ అవి లేక తక్కువ టెట్ మార్క్స్ వచ్చినాయి యాడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కామెంట్స్ పెడుతున్నారు, అక్క నాకు మొన్న last time TET hall ticket number కనపడక ఎక్కువ మార్క్స్ వచ్చిన టెట్ కాకుండా తక్కువ మార్క్స్ వచ్చిన టెట్ నేను అప్లై చేశాను, రేపు వెరిఫికేషన్కి ఎక్కువ మార్క్స్ సర్టిఫికేట్ తీసుకెళ్ళొచ్చా, రేపు వెరిఫికేషన్కి ఎక్కువ మార్క్స్ వచ్చిన సర్టిఫికేట్ తీసుకెళ్ళొచ్చా అని చెప్పి కామెంట్స్ చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అందుకనే అప్లై చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఫిల్ చేయాలి. ఇదే కాదు, ఏ ఎగ్జామ్ అయినా ఏదైనా లైఫ్కి సంబంధించింది, అది ఎగ్జామే కాదు ఏదైనా సరే అప్లికేషన్ పెట్టేటప్పుడు మనం ఏం చేయాలి, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అప్లై చేయాలి. దాంట్లో చిన్న మిస్టేక్స్ వచ్చినా మళ్ళీ దాన్ని మనం మార్చుకోవాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని, అవునా కాదా? అలానే మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ మనం దాచుకోవాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో అదొక మ్యాండేటరీ అనమాట. సో ఇవన్నీ వాటెవర్ ఇవన్నీ జరిగిపోయాయి, మనం డిఎస్సి ఎగ్జామ్ రాసేము. అయితే ఇక్కడ ఏంటంటే అసలు మనకి ఈసారి డిఎస్సి అప్లై చేయాలంటే ఫస్ట్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని కండిషన్ అయితే ఫస్ట్ అప్లికేషన్కి అయితే పెట్టారనమాట. అయితే చాలామంది దానివల్ల మాకు టైం వేస్ట్ అవుతుంది, మాకు ఎగ్జామ్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాము అని చెప్పడం వల్ల మళ్ళా సో అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం వల్ల అది మీ చాయిస్. ఇప్పుడు అప్లై చేయకపోయినా ఎగ్జామ్ రాసినాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది, అప్పుడు కంపల్సరీ కావాలని చెప్పి కండిషన్ పెట్టడం, అందరూ ఊపిరి తీసుకుని సర్టిఫికేట్స్ అప్లోడ్ లేకపోయినా సరే అప్లికేషన్ చేసేసుకున్నారు, ఎగ్జామ్ అయితే రాశారనమాట. సో ఇది ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్. అయితే ఎట్టకేలకు మనకి ఇవన్నీ తొలగిపోయి త్వరలో 2-3 రోజుల్లో రిజల్ట్స్ మేము ఇస్తాము అని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా పోస్టుల్లో ఉంటారని చెప్పి మనకి కింద మెన్షన్ చేయడం అయితే జరిగింది అనమాట ఈరోజు న్యూస్ పేపర్లో. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అంటే సెప్టెంబర్ 5వ తారీఖు టీచర్స్ డే కదా. సో ఆ టీచర్స్ డే కల్లా ఈ డిఎస్సిలో వారికి పోస్టింగ్ అవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. కాబట్టి సో 2-3 రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి, వెంటనే మనకి సెలక్షన్ లిస్ట్, మెరిట్ లిస్టు, ఆ నెక్స్ట్ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవ్వ కంప్లీట్ త్వర త్వరగా. So within 2-3 days gap ఇచ్చేసుకుని చేసేసి process September first week, I mean teachers day కల్లా పోస్టింగ్ ఇవ్వాలన్నదే గవర్నమెంట్ ఆలోచన. సో డిఎస్సి అనేది ఏం చిన్న విషయం కాదు కాబట్టి దీన్ని ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే మనకే అంత మంచిది. లేదనుకుని ఉన్నా కొందుకు ఇలాంటివి ఏవో ఒకటి బయటకు వస్తూనే ఉంటాయి, మనలో టెన్షన్ పెరిగిపోతూనే ఉంటుంది, రోజుకి ఏదో ఒక ఆర్టికల్ వస్తూనే ఉంటుందన్నమాట. మనకు ఆ భయాందోళన అనేది కలుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇది కంప్లీట్ అయిందా రాదండి. సో ఇది కంప్లీట్ అవ్వడమే అందరికీ మంచిది. సో కొంతమంది కోర్టు కేసు గురించి భయపడుతూ ఉన్నారు. మ్యాక్సిమం ఎలాంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేయాలి అని అన్నదే ఈ గవర్నమెంట్ యొక్క మోటో. కాబట్టి సో మ్యాక్సిమం మీరు కోర్టు కేసులకి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిందల్లా తప్పులు తడకలు, I mean mistakes ఏమి లేకుండా రిజల్ట్స్ వచ్చేసి మెరిట్ లిస్టు మనకి ప్రాసెస్ అనేది జరిగిపోయి పోస్టింగ్ ఇస్తే అంతే చాలు, అవునా? సో ఇదనమాట ఈరోజు మనకు వచ్చిన న్యూస్ పేపర్ల ఆర్టికల్.
సో మీ అందరికీ అర్థమైంది కదా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ ఏంటి అనేది. డిఎస్సి అంటేనే మిరాకిల్స్, ట్విస్ట్లు అనమాట. సో అన్నిటినీ మనం ఫేస్ చేయాలి. ఇవన్నీ జరిగితేనే దాన్ని డిఎస్సి అంటారేమో అని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో నాకు ఇలాంటి ఇన్ని అనిపించవు, ఓన్లీ డిఎస్సికి మాత్రమే నాకు ఇన్ని కాంప్లికేషన్స్ ఇన్ని అని అనిపిస్తూ ఉంటుంది. బట్ కానీ ఇవన్నీ ఫేస్ చేసినాక పోస్ట్, సో ఇవన్నీ మనం రేపు రోజు చెప్పుకునే అనుభవాలు అనమాట. మాకు మా డిఎస్సి అప్పుడు ఎలా జరిగింది, ఈ డిఎస్సి అప్పుడు ఎలా జరిగింది, ఇలా ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము ఏంటి అనేది. ప్రతి ప్రాబ్లం ఫేస్ చేస్తేనే దాంట్లో మనకి ఏంటి ఏంటి అనేది తెలుస్తుంది కాబట్టి సో అన్నిటిని మనం ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. ఓకేనా? మీరైతే ఎలాంటి కంగారు పెట్టుకోకుండా, టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండండి. రిజల్ట్స్ అయితే 2-3 రోజుల్లో రావచ్చు మేబీ ఫైనల్ రిజల్ట్ అనేది. సో నెక్స్ట్ టైం ప్రాసెస్ కూడా జరుగుతుంది. Hope you guys try to understand my words. ఓకేనా? సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you.